అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఆషాఢ మాసం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. తాడిపత్రి పట్టణంలోని రజక వీధిలో వెలిసిన శ్రీ గంగా భవానీ దేవస్థానంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ గంగా భవానీ దేవి అమ్మవారికి వేకుజాము నుంచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని విశేషంగా పండ్లు, కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించి వివిధ రకాల తీర్థప్రసాదాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి మహామంగళహారతి కార్యక్రమం చేపట్టారు. శ్రీ గంగా భవానీ దేవి అమ్మవారి దర్శనం కోసం భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు.